గోదావరిఖనిలో సింగరేణి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా ప్రారంభించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో R G one general manager Lalit Kumar ఆధ్వర్యంలో సింగరేణి ఆవిర్భావ ఉత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో GM లలిత్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి దినోత్సవ వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన సింగరేణీయులు, సింగరేణిల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, యూనియన్ నాయకులకు ప్రతి ఒక్కరికి సింగరేణి దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నూట ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థ ఉత్తమ ప్రభుత్వ సంస్థగా పేరు వచ్చిందంటే ఇది తమందరి సమిష్టి కృషి ఫలితమేనని, మన దేశ పారిశ్రామిక ప్రగతిలో ముఖ్యంగా దక్షిణ భారతదేశానికి వెలుగునివ్వడంలో సింగరేణిలందరూ భాగస్వాములేనని తెలిపారు. సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను నిర్దేశించిన లక్ష్యాన్ని తొంభై రెండు శాతం చేరుకుందని, ఆర్జీవన్ ఏరియాలో తొంభై శాతం ఉత్పత్తి లక్ష్యాన్ని చేరుకుందన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో సాధ్యమైనంత వరకు తమకు కేటాయించిన ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరం తమ వంతు బాధ్యతగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
తర్వాత వాయిస్ మెసేజ్ వస్తుంది. మీరు ఫోన్ మాట్లాడితే ఫోన్ మాట్లాడుతున్నారని చెప్తారు. వర్కింగ్ ఒకటి కొడితే ఆపడము, రెండు కొడితే కిందకి.
ఆపాలంటే ఒకటి కొట్టు, కొడితే ఆగుతుంది.
మళ్ళీ ఇక్కడ ఇది సేఫ్టీ కూడా ఉంటాయి మేడం. ఇక్కడ వచ్చిన తర్వాత ట్రిప్ అయిపోతుంది ఓవర్హెడ్.
ఇది కొట్టగానే ఆటోమేటిక్గా మీరు చేతులు తీయండి, అదే ఆగిపోతుంది.
నేను చెప్పినా సార్.
మనది ఆర్జీ వన్ ఏరియా ముప్పై ఐదు లక్షలకు గాను ముప్పై రెండు ముప్పై ఒక్క లక్షలతోని తొంభై శాతంలో ఉంది. ముప్పై ఒక్క ముప్పై ఐదు లక్షలకు గాను ముప్పై ఒక్క లక్షలతోని తొంభై శాతంలో ఉంది. ముఖ్యంగా ఓపెన్ క్యాస్ట్ ఓసీ ఫైవ్ అవుతుందో దాదాపు ఒక పదమూడు రోజులు ఏదైతే లోకల్ ఉద్యోగాల కోసం స్ట్రైక్ చేయడం అయిందో దాని తర్వాత ప్రభావం ఏమైందంటే వాళ్ళంతా నార్త్ ఇండియా వాళ్ళందరూ అటు వెళ్ళిపోయి వాళ్ళ తర్వాత దసరా వచ్చింది, దీపావళి వచ్చింది, ఆ తర్వాత పండుగలు వచ్చేసి వాళ్ళకి వాళ్ళు మళ్ళీ రావడం జరగలేదు, చాలామంది రావడం జరగలేదు. దాని తర్వాత కొత్త కాంట్రాక్ట్ మొదలవడంలో కూడా కొంత జాప్యమైన మాట నిజము. బట్ ఇప్పుడు దాన్ని వాళ్ళు దాదాపు అప్పుడు అరవై లక్ష అరవై వేల ఓబీ అరవై వేల క్యూబిక్ మీటర్లు రోజు తీసేవాళ్ళు, ఇప్పుడు తొంభై వేల క్యూబిక్ మీటర్లు తీస్తున్నారు. దాని త్వరలోనే లక్ష క్యూబిక్ మీటర్లు, నూట లక్ష పదివేల క్యూబిక్ మీటర్లు కూడా వారం పది రోజుల్లో జరగడానికి మనం ప్రణాళికలు ఇస్తున్నాం. అతి తొందరలోనే పికప్ అయ్యి మనం ఇప్పుడున్న తొంభై శాతంలో నుంచి ఈ మూడు నెలల్లో ఆ, జనవరి, ఫిబ్రవరి, మార్చి లోపల వంద శాతం పూర్తి మనం అవుతామని నమ్మకం ఉంది. అట్లనే జీడీకే లెవెన్ కూడా ఆ, మొన్న మీరు చూసే ఉంటారు, ఒకరోజు నాలుగు వేల టన్నులు దాటి ప్రొడక్షన్ తీశారు. మూడు వేల టన్నులు, రెండు వేల ఏడు వందల టన్నులు వాళ్ళ టార్గెట్ అయితే రోజుకి మూడు వేల టన్నులు కూడా వాళ్ళు తీస్తున్నారు. ఈ రకంగా అండర్ గ్రౌండ్ బాయిలర్లో వన్ ఇంక్లైన్, టూ ఇంక్లైన్ కూడా మనకి ఇసుక ప్రాబ్లం ఉండింది. దానికోసం ఎస్టీపీపీ నుంచి ఇసుక కానీ, ఇప్పుడు యాదాద్రి, మన యాదాద్రి కాదు, సి- తెలంగాణ పవర్ ప్లాంట్ నుంచి కూడా, గోదావరి నుంచి ఇసుక కూడా ప్రణాళిక, అందులో నుంచి కూడా ఒక ఐదు వందల టన్నులు ప్రొడక్షన్ పెంచడానికి ఈ రకంగా ప్రణాళికలు చేస్తున్నాం.